అందరికీ ఒకే మాట చెప్తున్నా, హిస్టారికల్ టైం. మీ లైఫ్ టైంలో కలెక్టర్స్ అనేది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి క్యారియర్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత మీరు ఇంకో పొజిషన్ పోతారు, ఇంకో పొజిషన్ పోతారు, కానీ ఏం చేశారనే దానిపైన మీకు జీవితాంతం గుర్తుంటుంది. మీరు చేసే పనుల వల్ల మీ జిల్లాలో ఒక పాజిటివ్ మెసేజ్ ఎప్పటికీ ఉంటుంది. ఫలాన్ని నేను చాలా మంది చూశాను. నేను కూడా కలెక్టర్స్ కానీ ఆఫీసర్స్ కానీ చీటికి మాటికి మార్చను. మీరు అది గుర్తుపెట్టుకోండి. As long as you are performing, I won't disturb. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఆర్బీఐకి వెళ్ళారు. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఢిల్లీలో IT సెక్రటరీలు 3 సార్లు చూస్తే ముగ్గురు వీళ్లే. అప్పుడు IT అంటే తెలియనప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్లే అక్కడ అయ్యే పరిస్థితి.
ఖచ్చితంగా బయటకు వచ్చి ఖచ్చితంగా వాళ్ళను తిట్టే కార్యక్రమం కూడా ప్రతి కలెక్టర్ కూడా చేయమని చెప్పి కూడా నేను ప్రతి కలెక్టర్ కు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే అలా తిట్టకపోతే అది రాంగ్ మెసేజ్ కూడా పోతుంది. వాళ్ళు చెప్పేది నిజమేమో అని చెప్పి అనిపించే ఒక చిన్న సందేహం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి కలెక్టర్ కూడా అది కూడా గుర్తుపెట్టు. తిట్టేటప్పుడు ఖచ్చితంగా మంది తప్పు లేకపోతే ఖచ్చితంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గట్టిగా తిట్టండి. సో that వాళ్ళు చేసిన తప్పు వాళ్లకు ఎత్తి చూపించినట్టు అవుతుంది.
ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది లీడర్ ఎవరా లోఫర్ ఎవరా అని చెప్పేసి. కుల పిచ్చి, మత పిచ్చి, డబ్బు పిచ్చి, అధికార పిచ్చి ఉండే లోఫర్గాళ్ళు మాట్లాడేదానికి రాష్ట్రం బాగుండాలా, మనం బాగుండాలా, మనతో పాటు అందరూ బాగుండాలని కోరుకునే చంద్రబాబు నాయుడు గారు లాంటి పిచ్చి ఉన్నవాళ్ళు రాజ్యాన్ని వెళ్తే ఎలా ఉంటుంది అనే విషయంలో గత 5 ఏళ్ళు వైసీపీ పాలన చూసాం, ఇప్పుడు కూటమి పాలన చూసాం. ఇప్పుడు కూటమి పాలనలో ఎక్కడ చూసినా రోడ్లు వేస్తున్నారు, ఏవేవో కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఇదంతా ఫేక్ కాదు, ఒరిజినల్లే. లూలు మాల్ కాంచి విశాఖపట్నం వచ్చే కంపెనీలు అమరావతిలో విచ్చలవిడిగా పనులు జరుగుతూ ఉన్నాయి. అమరావతి అయినా కాకుండా కర్నూలు అయితేనేమి, అనంతపురం అయితేనేమి, రాష్ట్రంలో ఏ మూలకు పడితే ఆ మూలకే పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. అంతా చిత్రంగా జరుగుతుంది. గడిచిపోయిన 5 ఏళ్ళకి ఇప్పటికీ చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అని ఎలా అంటామో, లీడర్కి లోఫర్కి ఎంత తేడా అనేది ఈ వీడియో సారాంశం అండి. ఈ వీడియో చూసిన వారైతే ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.